సాచురేషన్లో వదలాలి అంటే బ్రేక్ ఏ టైంలో తీసుకోవాలి, ఎక్సలేటర్ ఏ టైంలో తీసుకోవాలి అనే డెమో దీంట్లో ఇచ్చింది. సో దీంట్లో
తర్వాత
స్క్రీన్లో ఆ టర్నింగ్స్ అవన్నీ ఉన్నాయి సార్.
స్క్రీన్లో మళ్ళీ ఏ విధంగా అంటే దాంట్లో ప్రాక్టికల్లో మనం నడిపినట్టు కనబడుతుంది మనకి.
మనం నడిపినట్టు కనబడుతుంది సార్. అంటే ప్రాక్టికల్గా ట్రాక్ సేమ్ యాజ్ డ్రైవింగ్ వచ్చిన ఫీలింగే ఉంటుంది సార్ ఇక్కడ.
అంటే ఓన్లీ వెహికల్ మూవ్ కాదు కానీ
వెహికల్ మూవ్ కాదు, సేమ్
మొత్తం మూవ్ అయినట్టే దానికి కనబడుతుంది. దాంట్లో మనకు కొన్ని సిగ్నల్స్ వస్తాయి, అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి సార్. సిగ్నల్ మనం డైరెక్షన్స్ ఎట్లా తీసుకుంటామో ఆ డైరెక్షన్స్ కూడా దీంట్లో ఉంటాయి. Right or left, U turn. ఇప్పుడు మనకు రివర్స్ కోసం కూడా రివర్స్ క్లాసెస్ కూడా దీంట్లో ఉన్నాయి సార్. అట్లా ఏం లేదు సార్, ఏం లేదు సార్. అట్లా
narayanpet ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ narayanpetలో మనకు ఫస్ట్ టైం ఒక డ్రైవింగ్ స్కూల్లో ఒక రెవల్యూషన్ అనుకోండి, లేదంటే ఒక మార్పు, ఒక విప్లవాత్మకమైన ఒక మార్పు వచ్చేసింది. మనం హైదరాబాద్లో చూస్తాము, లేదంటే వేరే ప్లేస్లో పట్టణాల్లో చూసాం, కానీ narayanpetలో కూడా మనకు డ్రైవింగ్ స్కూల్లో Shri Sai Lakshmi motor driving school MLA camp office రోడ్లో ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ టైం మనకు విత్ సిమ్యులేటర్ డ్రైవింగ్ క్లాసెస్ ఇస్తున్నారు. ఇప్పుడే జస్ట్ నా చేతుల మీదుగా ఈ సిమ్యులేటర్ ఏదైతే ఉందో ఆ సిమ్యులేటర్లో మనకు వెహికల్లో కూర్చున్న ఫీలింగ్ ఉంటుంది. వెహికల్లో ఉన్నట్టే pedal, 3 pedal system, ABC pedal system ఉంటుంది. అదేవిధంగా ఏ విధంగా అయితే గేర్ సిస్టమ్ ఉంటుందో గేర్ కానీ, లేకపోతే స్టీరింగ్ కానీ, లేదంటే మనకు దారిలో వెళ్తుంటే ఏ విధంగా డ్రైవింగ్లో మనము ఏవైతే రోడ్డు మీద మనకు సిగ్నల్స్ కావచ్చు, లేదంటే ఇండికేటర్ సిస్టమ్ కావచ్చు, ఏదైతే మన రోడ్డు మీద ఎట్లా ఏ విధంగా ఇస్తామో అట్లే సిమ్యులేటర్ మీద కూడా మనకు ట్రైనింగ్ ఇస్తారు. మీరు డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళు ఈ ఫస్ట్ మనకు వచ్చిన ఈ సిమ్యులేటర్ మీద నేర్చుకొని మీరు మంచిగా పర్ఫెక్ట్ డ్రైవింగ్ అయిన తర్వాత మా దానికి టెస్ట్కి వచ్చినప్పుడు ఇంకా బెటర్గా మీరు టెస్ట్లో పాస్ కాగలరు. అదేవిధంగా మీరు రోడ్డు మీద వెళ్ళినప్పుడు కూడా మీకు ఆ భయం అనేది పోతుంది. డ్రైవింగ్లో ఉండే భయం అయితే ఉంటుందో, రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది, లేదంటే ఇంకేమైనా నేను సరిగ్గా నడపతా నడపలేనా అని చెప్పి ఒక డౌట్ ఉంటుంది. ఆ డౌట్ లేకుండా మీరు కాన్ఫిడెంట్గా రోడ్డు మీదకి రావచ్చు. కావున ఇట్లాంటి సిమ్యులేటర్ సిస్టంలో మీరు డ్రైవింగ్ నేర్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇక్కడ narayanpetలో మంచి డ్రైవింగ్ నేర్చుకొని మంచిగా మా వద్దకు వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. అదేవిధంగా డ్రైవింగ్ స్కూల్లో మా ఆర్టీ ఆఫీస్లో టెస్ట్ ఉన్నా లేకున్నా డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు సర్టిఫికేట్ మంచిగా నేర్పి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తే రేపు నాడు ఫ్యూచర్లో మేము డైరెక్ట్గా వాళ్ళ సర్టిఫికేట్ చూసి లైసెన్స్ ఇచ్చే అవకాశాలు ఫ్యూచర్లో వస్తున్నాయి. అలాంటి మార్పు గవర్నమెంట్ నుంచి తీసుకొస్తున్నాము. ఇట్లాంటి సిమ్యులేటర్ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రికమెండ్ చేశారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా మేము ప్రతి స్కూల్లో ఇలాంటివి పెట్టాలని చెప్తున్నాము. ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు మీకు సిగ్నల్ సిస్టమ్ కానీ లేదంటే ఇంజన్ సంబంధించిన టెక్నికల్ కొన్ని క్లాసెస్ కానీ కనుక మీరు డ్రైవింగ్ స్కూల్లో మినిమం 30 డేస్ నేర్చుకున్న తర్వాత మా దగ్గరికి మీరు టెస్ట్కి రావాల్సి వస్తుంది. బిఫోర్ that మీరు ఫస్ట్ లెర్నింగ్ తీసుకున్న తర్వాతనే డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ కావాలి. ఫస్ట్ లెర్నింగ్ తీసుకోండి, తర్వాత పర్మనెంట్ లైసెన్స్ తీసుకోండి. అదేవిధంగా సేఫ్గా డ్రైవింగ్ చేస్తూ మీరు సురక్షితంగా ఉంటూ మిగతా ప్రయాణికులు కూడా సురక్షితంగా ఉంచాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ మంత్ 15th నుంచి నెక్స్ట్ మంత్ 14th వరకు రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందుకోసం అని చెప్పి ఇది ఒక అవకాశంగా భావిస్తూ మీ అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.